హలో అండి, this is Dr. Madhavi Latha. మేము ఈరోజు ఓటీలో చేసే ప్రొసీజర్ వచ్చేసి డైల్టేషన్ అండ్ ఎవాక్యుయేషన్. ఈ ప్రొసీజర్ ఈరోజు ఎందుకు చేయాల్సి వస్తుందంటే, మా పేషెంట్ తను అంటే ముందు చెకప్స్ చేయించుకోలేదు. ముందు ఒక బేబీ ఉంది, G2P1L1. So తనకు కొంచెం మధ్యలో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయింది. లాస్ట్ బేబీ ఏజ్ వచ్చి 2 ఇయర్స్. సో మధ్యలో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయింది అనేసి 3 మంత్స్ లాస్ట్ పీరియడ్ రాకపోయినా కూడా అలాగే అంటే దాని చిన్న చిన్న సిమ్టమ్స్ వస్తున్నా కూడా పట్టించుకోకుండా మళ్ళీ వస్తుందిలే పీరియడ్ అని అలాగే ఉంది. సమ్వేర్ అరౌండ్ 5 మంత్స్ పీరియడ్ రాకుండా ఉంది అని ఒకసారి చెకప్కి వచ్చి చూస్తే అప్పటికి తను 9 to 10 weeks pregnancy ఉంది. 9 to 10 weeks pregnancy ఉంది అని అప్పుడు మేము టాబ్లెట్స్ ఇచ్చి ఎన్టీ స్కానింగ్ 11 వీక్స్కి, 11 to 12 వీక్స్కి ఎన్టీ స్కానింగ్ చేస్తే ఆ బేబీకి ఏనెన్సెఫాలీ అనే ప్రాబ్లం వచ్చింది. ఏనెన్సెఫాలీ అంటే మన బేబీ హెడ్ బోన్స్ ఉంటుంది కదా, బోన్స్ అనేవి ఇవి ఫామ్ అవ్వకుండా ఉంటాయి. అంటే క్రేనియల్ బోన్స్ ఫామ్ అవ్వవు. సో ఈ ఫేస్ అంతా పాప్డప్ లాగా ముందుకు వచ్చేసి ఐస్ అంతా ముందుకు వచ్చేస్తుంది, ఫ్రాగ్ హెడ్ లాగా ఉంటుంది అనమాట. సో అది అనేది చాలా ప్రాబ్లమాటిక్ ఉంటుంది బేబీకి, ఎందుకంటే బ్రెయిన్ డైరెక్ట్ గా ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి. బేబీ లోపల గ్రో అవుతుంది కానీ తర్వాత బతకడం కష్టం అవుతుంది. సో ఎలా అయినా టర్మినేట్ చేయాల్సి వస్తుంది. లక్కీ ఏంటంటే 11 వీక్స్ కల్లా గుర్తుపట్టి అది మేము టాబ్లెట్స్ ఇచ్చి కొంచెం డైల్టేషన్ అయిన తర్వాత తీసేయడానికని ఈరోజు ప్రొసీజర్ పోస్ట్ చేసుకున్నాము. తను ఆల్రెడీ ఫీడింగ్ ఇస్తున్నప్పుడు కూడా సరిగా న్యూట్రిషియస్ డైట్ తీసుకోలేదు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తుంది అనేసి ప్రెగ్నెన్సీ అని అనుకోకుండా ఆల్మోస్ట్ 4-5 మంత్స్ తర్వాత పీరియడ్ రాకుండా అప్పుడు చెకప్కి వచ్చేసింది. సో న్యూట్రియంట్ సప్లిమెంటేషన్ అడిక్వేట్గా లేదు, టాబ్లెట్స్ తీసుకోలేదు, మేము అప్పుడు ఇచ్చే వరకు కూడా తనకి సరిపోలేదు. సో ఈ ఏనెన్సెఫాలీ అనేది మల్టిపుల్ రీజన్స్ ఉంటుంది. జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, అంటే హెరిడిటరీ దాంతో రావచ్చు, కొన్నిటికి అన్ఎక్స్ప్లెయిన్ రీజన్స్ ఉంటుంది. కాకపోతే ఇది neural tube defect, most common cause వచ్చి ఫోలిక్ యాసిడ్ అనే న్యూట్రియంట్ డెఫిషియన్సీ వల్ల వస్తుంది. అందుకని ప్రీ ప్రెగ్నెన్సీ నుంచే 3 మంత్స్ ముందు నుంచి ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ ఎంతో ఇంపార్టెంట్ అని చెప్తాము. ఇన్ఫర్టిలిటీ వాళ్ళు ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వచ్చేటప్పుడు కూడా ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ డెఫినెట్గా ఇస్తాము. ఇంకా ఇలా ఫీడింగ్ మదర్స్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత కొంచెం గ్యాప్ తక్కువగా ఉండి సరిగా తీసుకోలేని వాళ్ళైతే డెఫినెట్గా ఫోలిక్ యాసిడ్ వేసుకోవాలి. ఫస్ట్ ట్రైమిస్టర్లో చెకప్కి వచ్చినప్పటి నుంచి అట్లీస్ట్ తను ఫస్ట్ నుంచి వచ్చిన ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్తో ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి మనం ప్రివెంట్ చేయవచ్చు. అందుకనే ఎప్పుడు చెప్తున్నాము pre pregnancy counselling, diet important అని ఇంతగా చెప్తున్నాము. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని అవాయిడ్ చేయవచ్చు కాబట్టి. So folic acid supplementation pre pregnancy నుంచి ఈ మైక్రో న్యూట్రియంట్ అనేది డెఫినెట్లీ చాలా ఇంపార్టెంట్. ఓకే, thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you.